ఇటీవల చాలా మంది చిన్న చిన్న విషయాలకే తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. క్షణికావేశంలో తీసుకుంటున్న నిర్ణయాల వల్ల ఎన్నో కుటుంబాలు దుఃఖసాగరంలో మునిగిపోతున్నాయి. ఒక్క క్షణం కుటుంబం గురించి ఆలోచిస్తే ఇలాంటి దారుణ నిర్ణయాలు తీసుకోరని మానసిక నిపుణులు అంటున్నారు. మునబాక మండలం ఉమ్మలాడ వద్ద దారుణ ఘటన చోటు చేసుకుంది. శారదా నది వంతెనపై నుంచి దూకి ఓ యువతి ఆత్మహత్యకు పాల్పడింది. యువతి శారదా నదిలో దూకడాన్ని గమనించిన వాహనదారుడు పోలీసులకు సమాచారం అందించడంతో గజ ఈతగాళ్ల సహాయంతో మృతదేహం కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు స్థానిక పోలీసులు. అనకాపల్లి జిల్లాలో జరిగినటువంటి ఈ ఘటన ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వినాయక నిమజ్జనం కొనసాగుతున్నటువంటి టైంలో ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. ఈ క్రమంలోనే శారదా నది వంతెనపై దూకి యువతి ఆత్మహత్య చేసుకోవడం తీవ్ర కలకలం రేపింది. అయితే వంతెన వద్ద యువతకి సంబంధించిన ఫోన్, చెప్పులు గుర్తించారు పోలీసులు. వీటి ఆధారంగా అనకాపల్లిలో భారీ గణపతి ఏర్పాటు చేసిన ఉత్సవ కమిటీకి చెందిన నిర్వాహకుడి కూతురు బుద్ధ కీర్తి కుమారి అని తెలిపారు. అయితే యువతి బలవన్మరణానికి కారణాలు తెలియాల్సి ఉందన్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.